ఆహా, లక్ అంటే గట్లుండాలి పో. ఉద్యోగం సద్యోగం లేదు, పని పాట లేదు, కష్టం అంటే ఎట్లుంటుందో తెలియదు. అసొంటోనికి $273 మిలియన్ లాటరీ తగిలిందులగా అమెరికా న్యూజెర్సీలా. మన గసంటి దొరికిపాడుగా ఎందుకో మన పైసలల్లో చెప్పాలంటే 2400 కోట్ల మీదనే. అయితే గమ్మత్ ఏంటంటే లాటరీ తగిలిన మనిషి భార్యకు మాత్రం ఆ అదృష్టంలో భాగం లేకుండా అయింది. అది ఎట్లన్నది చూడురి మీరే.
అదృష్టం ఎప్పుడు ఏ రూపంలో ఎవరికి ఎట్లా కలిసి వస్తుందో ఎవ్వరికి తెలియదు. అమెరికా న్యూజెర్సీలుండే గీ మైకేల్ విర్స్కీ అనేట ఆయన జిందగీలో కూడా అసుంటి మ్యాజిక్కే జరిగింది. పని పాటలు లేని మైకేల్ విర్సీ ఈ నడుమ కొన్న ఒక లాటరీ టికెట్కు $273 మిలియన్ జాక్పాట్ తగిలింది. మన ఇండియన్ పైసలలో చెప్పాలంటే 2406,42,67,500 రూపాయలు అన్నట్టు. ఇంకేందిగా, అన్న రొట్టె ఇరిగి తేనెల పడ్డట్టు అయింది. అయితే చిత్రం ఏందంటే పెళ్ళైన కాడికేలి పనిపాటే చెత్తలేడు, బరువు బాధ్యతలే తెలివై, ఇండ్లు పెళ్ళామంటే పట్టి పరువే ఉండదు ఈ మనిషికి, నా సంపాదన మీనే బతకబట్టిండు అని 5 నెలల కిందట ఈయన ఇంటామె విడాకులు ఇచ్చి వెళ్ళిపోయిందట. ఇగో ఈమెనే ఆమె అట్లా పోయినాక జాక్పాటు తలుగుడు చూసి 15 ఏళ్ల సంధి అన్నకు పట్టిన దరిద్రం కొట్టకపోయింది కాబట్టి జాక్పాటు తలిగింది అని చాలా మంది కామెంట్లు పెడుతున్నారు. మరి ఇక మీ ఆయనకు అంత పెద్ద లాటరీ తలిగింది, ఒక్కపారే మిలియనీర్ అయిపోయింది కదా, మళ్ళా పోతావా అని అడిగితే చిచ్చి అసంటి పనికి మళ్ళోడు నాకు అసలే వద్దు, పైసలున్నా పైసా పని చేయని ఆ మనిషితోటి ఉండి దండుగా అని మాట్లాడింది.
The only thing that I would like to see is obviously termination of spousal support. Now that you have money, it
కోర్టోళ్ళు చెప్పిర్రు కాబట్టి విడాకులైనందుకు భార్యలకు భర్తలిచ్చే భరణం మాత్రం తీసుకుంటదట. అది కూడా ఏళ్ళకేళ్ళు నా రెక్కల కష్టం దీని బతికిండు కాబట్టి అని అంటుంది. మరి నువ్వేమంటావు భయ్యా, నీ ఇంటామని మళ్ళా రమ్మంటావా, ఏ కష్టం లేకుండా ఇప్పటికన్నా చూసుకుంటావా, మీ వాళ్ళేమో రానంటారు అని అంటే నన్ను కేర్ చేయని వాళ్ళతో నాకేం పనయ్యా, లైట్ తీసుకుంటా అని అంటుండు.
$270 million does not make me appealing to her. That's what she said.
కానీ ఏం కిస్మత్ భయ్యా నీది, నెత్తి మీద $1 పెట్టినా సగం డాలర్కు అమ్ముడు అని నీకు జిందగీ మొత్తం పని చేసే పని లేకుండా అయిపోయింది పో. ఏడనక్క తోక దొక్కినావో గాని తూమ బంక పట్టినట్టే పట్టింది పో నీ కిస్మత్కి నా వారేస్తే అని ఈ ముచ్చటెరికైన న్యూజెర్సీ మగ సిటిజన్లంతా మస్తు కుళ్ళుకుంటున్నారట. ఇంకేందిగా, ఒక్క పెళ్ళాం విడిచిపెట్టిపోతేవా, ఇక ఇప్పుడు కో అంటే కోటి మంది క్యూ లైన్లు కడుతుండొచ్చు.